విశాఖ స్టీల్ ప్లాంట్ లో కార్మికుల తొలగింపులు ఆపండి విశాఖ ఎంపీ గాజువాక ఎమ్మెల్యే నోరు తెరవాలి అని సిఐటీయు డిమాండ్ చేశారు విశాఖ స్టీల్ ప్లాంట్ లో గత మూడు మాసాల్లో మూడు వేల మందికి పైగా కాంట్రాక్టు కార్మికులను స్టీల్ యాజమాన్యం అక్రమంగా తొలగించింది అని అన్నారు ఒక్క రూపాయి కూడా వాళ్ళకి నష్టపరిహారం కూడా ఇవ్వలేదు ఇందులో అనేక మంది నిర్వాసితులు ఉన్నారు భూములు పోయి వాళ్ళకి ఎడాదిలాగా అయిపోయేటువంటి పరిస్థితి అనేటువంటిది ఏర్పడతా ఉంది కాంట్రాక్ట్ కార్మికులు ఈ రకంగా తొలగించడం ఎందుకు స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ అట్లాగే ఎంపీ భరత్ ఎందుకు నోరు మేల అడుగుతున్నాం మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ అంటే ఈ రోజు మీ నోరు నిలపండి కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించడాన్ని అక్రమంగా తొలగించడాన్ని అడ్డుకోండి స్టీల్ మంత్రితో మాట్లాడండి మీరు చేయాల్సినటువంటి పని ఎందుకు చేయడం లేదు రెండో విశాఖ స్టీల్ ప్లాంట్ సక్రమంగా నడిపిస్తామని చెప్పారు మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ నడవాలంటే ఉత్పత్తి పెరగాలి కార్మికులు ఉండాలి కార్మికులు లేకుండా ఉత్పత్తి ఎలా పెరుగుతుంది ఇప్పటికే ఆఫీసర్లు పర్మనెంట్ ఎంప్లాయీస్ పన్నెండు వందల మంది ఈ నెల ముప్పై రెండో తేదీ మార్చి ముప్పై రెండో తేదీన వీఆర్ఎస్ తోటి బయటికి పంపించారు కొంతమంది పదవి విరమణ చేస్తారు ఈ ఇంకా కూడా తొలగించాలని ప్రయత్నం చేస్తున్నట్టు పత్రికల్లో వస్తున్నాయి అందువల్ల ఈ రోజు ఉద్యోగులని ఆఫీసర్ని తొలగించి వాళ్ళు కూడా కావాలని తప్పనిసరి పని ఒత్తిడి తట్టుకోలేక ముగ్గురు పని ఒక చేయాల్సి వస్తుంది ఐదు వేల మూడు వందల ఖాళీలు ఉన్నాయి వాటిని నింపల ఐదేళ్ల నుంచి ఒక్కరిని రిక్రూట్ చేయాల అందువల్ల ఈ రకంగా నువ్వు అక్రమంగా తొలగింపులు అనేటువంటిది చేసి స్టీల్ ప్లాంట్ ని మూడవ దాస్తాన్ని తెరిపిస్తాం మూడో దాస్త నడిపిస్తాం అని చెప్పేవాళ్ళు ఏ రకంగా నడిపిస్తారు మనసు లేకుండా అని కార్మికులు లేకుండా ఉత్పత్తి ఎలా పెరుగుతుందని సమాధానం చెప్పండి అందుకని ఈరోజు మీరు ప్రధానమైనటువంటి ఈ తొలగింపులనేటువంటి అక్రమ చర్యని స్థానిక ఎమ్మెల్యే ఎంపీగా ఉన్నవాళ్ళు వాళ్ళు అడ్డుకుంటారా లేదా లేకపోతే మా ఉద్యమం తీవ్ర అవుతుంది నిర్వహిక సమ్మెకి కాంట్రాక్ట్ టార్ని సిద్దమవుతున్నారు కాంట్రాక్ట్ టార్మికులు ఇప్పటిదాకా కూడా మేము అనేక రూపాల్లో పోరాటం చేసినా ఈ రోజుకి కూడా దాన్ని ఉత్పత్తి అనేటువంటి దానికి జరగడం ఈ రోజుకి పదిహేను మా పోరాటం సాగుతోంది పదిహేను వందల ఇరవై రోజుల నుంచి ఉత్పత్తి నూట పదమూడు శాతం కూడా ఉత్పత్తి జరిగితేనే ప్లాంట్ భవిష్యత్ ఉంటుంది లాభాలు వస్తాయి మీరు ఫ్లాంట్లు సక్రమంగా నడిపిస్తామని ఎన్నికల ముందు చేసిన వాగ్దాన్ నిలబెట్టుకోవాలంటే ముందు ఈరోజు రిక్రూట్మెంట్ చేయాలి కొత్తగా కానీ తొలగించడం చేయకూడదు అట్లాగే మూడో సెంటర్ ప్రారంభించాలి ముడి సరుకులు సప్లై చేయాలి అలాగే మూడు ఖనిజ వెనక మైన్స్ అనేటువంటిది ఇవ్వాలి ఆర్శ మైన్స్ గురించి అడుగుతున్నారు కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ ముప్పై సంవత్సరాలు నడిచేదానికి ఎందుకు మీరు మైన్స్ అడగడం లేదని అందుకని ఈ రోజు ప్రభుత్వం యొక్క వైఖరి కేవలం ప్రైవేట్ యాజమాన్యాన్ని తొత్తుగా వహరించే పద్దతిలో వ్యవహరిస్తా ఉంది విశాఖ శ్రీని కాపాడాలని కానీ దీన్ని నడపాలని కాని నిర్వహించాలనేటువంటి పద్ధతులు లేదు దీన్ని సీఐటి తీవ్రంగా వ్యతిరేకిస్తుంది మా ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేయాల్సి వస్తుంది ముఖ్యంగా తొలగింపు మీద యావత్ కాంట్రాక్ట్ కార్మికులు కూడా ఈ రోజు మా ఉద్యమాన్ని తీవ్రం చేసేటువంటి పరిస్థితి వస్తుంది అవసరమంతా ఎమ్మెల్యేలు ఎంపీలు ఇళ్ల ముట్టని కూడా సిద్దమవుతున్నారు అందువల్ల అన్ని రూపాల్లో కూడా మా పోరాటాన్ని ఉద్రిక్తం చేస్తామని హెచ్చరిస్తున్నాం